హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈసారి భాద్రపద పౌర్ణమి ప్రత్యేకమైనది. ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన సంభవించనుంది. అయితే సెప్టెంబర్ ఏడున రాత్రి ఆకాశంలో అరుదైన రక్త చంద్రగ్రహణం కనువిందు చేయనుంది. భారతదేశంలో ఈ గ్రహణం స్పష్టంగా కనిపించనుంది. రాహుగ్రస్త చంద్రుడు ఎర్రటి కాంతి వెదజల్లుతూ కనువిందు చేయడంతో దీనిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. సూతక కాలం చంద్రగ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందే ప్రారంభమవుతుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణ సమయం మొత్తం వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు రెండు సెకండ్లు ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణం అత్యంత ప్రభావం చూపుతుందని భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ చంద్రగ్రహణం కుంభరాశిలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ గ్రహణం కొందరికి మేలు చేయగా మరికొందరికి నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. మరి దోష ప్రభావం తగ్గడానికి ఏ రాశి వారు ఏ మంత్రం జపించాలి, ఏం దానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశిని కుజుడు పాలిస్తాడు. చంద్రగ్రహణం సమయంలో మేషరాశి వారు గోధుమలు, పప్పులు, గంధం లాంటివి దానం చేయాలి. ఇవి దానం చేయడం వలన ఇంట్లో ఆనందం, సంపద పెరుగుతుంది. అంతేకాదు, గ్రహణ సమయంలో ఈ రాశివారు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఇక దీంతో పాటు ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఓం స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీరు ధనవంతులైతే కొద్ది మొత్తంలో వెండి లేదా బంగారం దానం చేయటం వలన మంచి జరుగుతుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిని శుక్రుడు పాలిస్తాడు. ఈ రాశివారు గ్రహణ సమయంలో శ్రీ సూక్తం మంత్రాన్ని జపించాలి. ఈ సమయంలో బియ్యం, పాలు, చక్కెర, తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రాలు దానం చేయటం మంచిది. అదేవిధంగా ఈ సమయంలో ఓం సీతాంశు విభాంశు అమృతాంశు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఉద్యోగులు, వ్యాపారవేత్తలకు పురోగతి లభిస్తుంది. ఇక మూడవ రాశి మిథున రాశి. మిథున రాశిని బుధుడు పాలిస్తూ ఉంటాడు. చంద్రగ్రహణ సమయంలో ఈ రాశివారు మీ ఇష్టదేవతా మంత్రాన్ని జపించాలి. దుర్గాదేవికి పండ్లు సమర్పించాలి. ఓం శ్రమ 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 సహచంద్రమేసే నమః అనే మంత్రాన్ని జపించడం వలన చాలా శుభం జరుగుతుంది. గ్రహణ సమయంలో ఆవుకు పచ్చగడ్డి తినిపించడం, తాజా కూరగాయలు, పండ్లు, దుస్తులు మొదలైనవి దానం చేయాలి. నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చంద్రగ్రహణం సమయంలో శివుణ్ణి పూజించడం శుభప్రదం. ఈ రోజున శివుడు, రాహువు, చంద్ర మంత్రాలను జపించడం వలన అదృష్టం కలుగుతుంది. దీంతోపాటు గ్రహణ సమయంలో లేదా తర్వాత బియ్యం, పాలు, నెయ్యి, కర్పూరం మొదలైన వాటిని దానం చేయడం వలన అదృష్టం కలుగుతుంది. ఇలా చేయటం వలన మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. సింహరాశి. సింహరాశిని సూర్యుడు పాలిస్తాడు. ఈ సమయంలో సింహరాశి వారు ఈ సమయంలో సింహరాశి వారు కొన్ని వస్తువులను దానం చేయటం చాలా మంచిది. ఈ సందర్భంగా రామాలయం దగ్గర నిస్సహాయులకు గోధుమలు, ఆహారం, ఎర్రటి వస్త్రాలను దానం చేయటం వలన మీ పుణ్యఫలాలు పెరుగుతాయి. అలాగే చంద్రగ్రహణం సమయంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఈ సమయంలో ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా మీరు మీ ఉద్యోగంలో ప్రమోషన్స్, మీ కుటుంబంలో శాంతిని చూస్తారు. కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు ఆధిపత్యం వహించే కన్యారాశి వారు చంద్రగ్రహణం సమయంలో కొన్ని వస్తువులను దానం చేయటం చాలా మంచిది. ఇది పెద్ద ఎత్తున సహాయం లేదా దానం కాకపోయినా ఈ రోజున తక్కువ పరిమాణంలో చేసే మంచి పనులు మీకు చాలా శాంతి, సంపదను తెస్తాయి. ఈ రోజున మీరు గ్రహణం సమయంలో నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, తాజా కూరగాయలు, పండ్లు మొదలైనవి దానం చేయటం వలన వారు తమకు తెలియకుండానే చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తమవుతుంది. అలాగే ఇలా చేయటం వలన వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. తులారాశి. శుక్రుడు తులారాశికి అధిపతి కాబట్టి చంద్రగ్రహణం సమయంలో తులారాశి వారు లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తశతిని హృదయపూర్వకంగా పఠించడం శుభప్రదం. ఓం ఐం క్లీం సౌమ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో చక్కెర, నెయ్యి, కూరగాయలు, పండ్లు, గోధుమలు, దుస్తులు మొదలైన వాటిని దానం చేయడం ద్వారా మీరు అష్టదేవతల ఆశీస్సులను పొందుతారు. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి. గ్రహణ సమయంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, మినపప్పు, ఎర్రటి పండ్లు, ఎర్రటి వస్త్రాలను దానం చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశివారు చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా, సుందరాకాండను పఠించాలి. అదేవిధంగా ఓం క్రం క్రౌం సహ భౌమయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం చాలా మంచిది. ధనుసు రాశి. ధనుసు రాశి వారు గ్రహణం తర్వాత విష్ణు ఆలయాలను సందర్శించి పేదలకు ఆహారాన్ని దానం చేయాలి. తద్వారా వారి పుణ్య ఫలితాలు పెరుగుతాయి. ఆహార ధాన్యాలు, పసుపు, పండ్లు, నెయ్యి, గోధుమలు, ఉప్పు, చక్కెర మొదలైన వాటిని దానం చేయటం వలన మంచి ఫలితాలు వస్తాయి. మీ పెండింగ్లో పనులన్నీ మళ్ళీ ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో మీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ధనుసు రాశి అధిపతి బృహస్పతి కాబట్టి రాశివారు చంద్రగ్రహణం సమయంలో విష్ణు సహస్రనామ స్తోత్రాలను జపించాలి. ఓం శ్రమ శ్రమ శ్రౌం సహ చంద్రాంశయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శుభప్రదం. మకరం. మకర రాశి వారు గ్రహణ సమయంలో నల్లని వస్త్రాలను దానం చేయడం ద్వారా జీవితంలో శ్రేయస్సు పొందుతారు. మీరు మీ జీవితంలో పురోగతిని పొందుతారు. మకర రాశికి శనిగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. అందుకే చంద్రగ్రహణం తర్వాత లేదా చంద్రగ్రహణం సమయంలో శని చాలీసాను పఠించడం, ఓం సం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా శుభప్రదం. గ్రహణం సమయంలో ఇది మిమ్మల్ని ఇది మిమ్మల్ని పెద్దగా ప్రభావితం చేయదు. కుంభం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం కుంభంలో జరుగుతుంది. ఈ రాశిని శనిగ్రహం పాలిస్తుంది. కాబట్టి చంద్రగ్రహణం సమయంలో శని చాలీసా, కృష్ణ చాలీసా లేదా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా మంచిది. చంద్రగ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, చక్కెర, దుస్తులు, పండ్లు పంపిణీ చేయటం వలన ఇంటి ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. దీని వలన ఆర్థిక సమస్యలు ఉండవు. మీనరాశి. చంద్రగ్రహణం సమయంలో కొన్ని వస్తువులను దానం చేయటం వలన మీనరాశికి శ్రేయస్సు వస్తుంది. ఈ సమయంలో విష్ణు చాలీసా లేదా రామాయణం, మహాభారతం వంటి కథలను చదవటం మంచిది. ఇక దీంతో పాటు గ్రహణం రోజున పసుపు పండ్లు, దుస్తులు, పసుపు, కుంకుమ, బెల్లం మొదలైన వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.